నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. సో చూస్తున్నారు కదా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుందో. తెలంగాణలో సంచలనంగా మారిన ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. CM Revanth రెడ్డి నివాసంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు అత్యవసర భేటీ అయ్యారు. సుప్రీంకోర్టు తీర్పును గౌరవించి పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఏం చేయాలనే అంశం మీద సీఎంతో చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశానికి ఎవరెవరు వచ్చారు? రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి ముఖ్యమైన మంత్రులు హాజరవడం మరింత ప్రాధాన్యత చోటు చేసుకుంది. ఎందుకంటే ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో భాగంగా బీఆర్ఎస్ నుంచి పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు ఇటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా నోటీసులు జారీ చేశారు. అయితే ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న పలువురు ఎమ్మెల్యేలు తాము బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామంటూ పలు సందర్భాలలో ప్రకటించిన విషయం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుసు. శాసనసభ రికార్డులలోనూ పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే ఉన్నారు. ఈ నేపథ్యంలో CM Revanth రెడ్డి సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే సుప్రీంకోర్టు నిర్దేశించిన గడువు లోపల పది మంది ఎమ్మెల్యేలపై విచారణ పూర్తి చేసి స్పీకర్ నిర్ణయం ప్రకటిస్తారా లేక పెండింగ్లో పెడతారా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. పార్టీ ఫిరాయింపులపై సీఎం రేవంత్ రెడ్డితో ఎమ్మెల్యేలు కొన్ని గంటలుగా భేటీ, దానితో పాటు ఆ భేటీలో వాడివేడిగా చర్చలు సాగించారు. మరి ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డితో ఎమ్మెల్యేలు విడివిడిగా భేటీ అయినట్లుగా కూడా అందరికీ తెలుస్తుంది. అయితే స్పీకర్ నోటీసులకు ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు కూడా వివరణ ఇవ్వగా మిగతా వారు వివరణ ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఒకవైపు congress లో చేరినట్లు సుప్రీంకోర్టుకు బీఆర్ఎస్ నేతలు పక్కా ఆధారాలను, వీడియోల మాదిరిగా ఉన్న క్లిప్పింగ్లను కూడా పిటిషన్కు యాడ్ చేశారు. అయితే దీంతో వాటి ఆధారంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. వీరిలో చాలామంది ప్రస్తుతం కవర్ చేసుకునే ప్రకటనలు జారీ చేస్తున్న నిజ స్వరూపాలు మాత్రం congress తోనే ఉన్నట్లు బట్టబయలు చేస్తున్నాయి. దీంతో స్పీకర్తో పాటు సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదే సమయంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలను మరో తలనొప్పి కూడా వెంటాడుతుంది. అదే లోకల్గా ఒంటరి వాళ్ళుగా మిగలడం. నిజానికి పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో congress క్యాడర్తో ఏమాత్రం కూడా సఖ్యత లేకుండా పోయింది. ఈ పరిస్థితులు నియోజకవర్గంలో ఇబ్బందికరంగా మారాయి. వాటిపై చర్చించడంతో పాటు అభివృద్ధి పనులకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. పనిలో పనిగా నియోజకవర్గాలలో గొడవలు, నేతల మధ్య విభేదాలను CM Revanth రెడ్డి దృష్టికి కూడా తీసుకొచ్చారు. నియోజకవర్గ నేతల మధ్య విభేదాలు పరిష్కారం బాధ్యతను పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు అప్పగిస్తున్నానని ఎమ్మెల్యేలకు CM Revanth రెడ్డి కూడా హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక గత అసెంబ్లీ ఎన్నికలలో బీఆర్ఎస్ నుంచి గెలుపొందిన వారిలో పది మంది ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరారు. అయితే సుప్రీంకోర్టు విచారణలో సుప్రీంకోర్టు పలుమార్లు కీలక వ్యాఖ్యలు చేయడం, తెలంగాణ స్పీకర్ కూడా మరో అడుగు ముందుకేసి వారికి నోటీసులు ఇవ్వడం, నోటీసులు అందుకున్న వారిలో కొందరు రిప్లై ఇవ్వడం లాంటివి జరిగాయి. తాజాగా పరిణామాల నేపథ్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఆ పది మందిలో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు సమావేశం కావడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డితో సమావేశమైన వారిలో దానం నాగేందర్ ఖైరతాబాద్, తెల్లం వెంకట్రావు భద్రాచలం, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, గూడెం మైపాల్ రెడ్డి పటాన్ చెరువు, సంజయ్ కుమార్ జగిత్యాల, కాలె యాదయ్య చేవెళ్ళ, ప్రకాష్ గౌడ్ రాజేంద్రనగర్ వీరు సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఇక పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల లీస్టులో తాజాగా భేటీకి కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ దూరంగా ఉండడం కూడా చర్చకు దారితీస్తుంది. అనారోగ్య కారణాలని చెప్తున్నా వాస్తవంగా మాత్రం సందిగ్ధ పరిస్థితులలో ఆయన ఉన్నారనే టాక్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇక ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలలో కొందరు బ్యాక్ టు పెవిలియన్ దిశగా కూడా ఎప్పుడో ముందుకు వచ్చారు. కానీ గులాబీ బాస్ గుండెలు అదిరే షాకిచ్చారు. మళ్లీ పార్టీలోకి అనే మాట లేదంటూ తెగేసి చెప్పడంతో ఇక కుడిదిలో పడ్డ ఎలక మారిదిరిగా వాళ్ళందరి పరిస్థితి అయిపోయింది. ఇక దీనికి తోడు సుప్రీంకోర్టు కూడా ప్రతిసారి ఘాటు వ్యాఖ్యలు చేస్తుండడంతో ఏ క్షణంలోనైనా పదవి ఊడిపోతుందోనన్న భయం కూడా పట్టుకుంది. ఇక ఇలాంటి పరిస్థితులలో జంపింగ్ ఎమ్మెల్యేల టీం అంతా రేవంత్ను కలిసి గోడు వెలబోసుకుంటున్నారు. అయితే ఇలాంటి అంశాలలో చర్చలు చేసేందుకు కడియం శ్రీహరి మినహా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు జూబ్లీహిల్స్లోని సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి వెళ్లి ఆయనతో సమావేశమయ్యారు. ఇక శాసనసభ స్పీకర్ నోటీసులపై ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, సుప్రీంకోర్టు తదుపరి చర్యలు ఏ విధంగా ఉండే అవకాశం ఉంది వంటి అంశాలను ఈ సందర్భంగా చర్చించినట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా పార్టీ ఫిరాయింపుల అంశం తెలంగాణ రాజకీయాలలో హీటు పెంచుతుంది. ఈ హీటు ఎప్పుడు అంటుకొని ఇబ్బంది పెడుతుందోనని నానా తంటాలు పడుతుండడం ఆసక్తికరమైన అంశంగా మారింది. సో మొత్తానికి ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుందనేది మనం కూడా వేచి చూద్దాం.